శ్రీ సిటీలోని వివిధ కంపెనీ నందు ఉద్యోగ అవకాశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆంబర్ కంపెనీ లొకేషన్ వచ్చి Sri City. We are hiring male and female. Position production operator and helper, gunner, ఐడు line, Voodoo line, brazier. Position quality checking, gun charger, control box, sub assembly, rework, wiring, coil bending వాళ్ళకి అవకాశం కలదు. ఇందులో క్వాలిఫికేషన్ వచ్చి 9th, 10th, inter, ITI, diploma, degree. Age limited వచ్చి 19 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలి. శాలరీ వచ్చి ఇంటర్వ్యూ బేస్గా ఉంటుంది friends. ESI, PF, free food. Shift వచ్చి జనరల్ షిఫ్ట్ కలదు. 8 అవర్స్ వర్కింగ్ డేస్ ఉంటుంది. సండే వచ్చి లీవ్ ఉంటుంది. బస్ రూట్స్ వచ్చి సత్యవేడు, వరదయ్యపాలెం, తడ, సూళ్లూరుపేట. ఇంటర్వ్యూ డేట్ వచ్చి 16/2/2026 మండే మార్నింగ్ జరుగుతుంది. కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళగలరు. ఇంటర్వ్యూస్ జరుగుతూనే ఉంటాయి, గమనించగలరు. ఇంకో కంపెనీ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. తడా శ్రీ సిటీలో ఉద్యోగ అవకాశాలు. శ్రీ సిటీలోని కంపెనీలో పనిచేయుటకు మహిళలు మరియు పురుషులు ఇద్దరు కావలెను. విద్యార్హత వచ్చి 9th, 10th, inter. జీతం వచ్చి 16,300. వయసు వచ్చి 15, 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండవలెను. సదుపాయాలు వచ్చి పిఎఫ్, ఈఎస్ఐ, భోజనం, బస్సు రూట్స్ వరదయ్యపాలెం, తడా, సూళ్లూరుపేట. పనిదినములు వచ్చి 26 రోజులు మాత్రమే. ఇంటర్వ్యూకి తీసుకురావాల్సినది Aadhaar card, bank account xerox, passport size ఫోటోలు రెండు. ఇంటర్వ్యూ జరుగు స్థలం వచ్చి కంపెనీ దగ్గర. 16/2/2026 ఉదయం 8:30 నుంచి 10 వరకు జరుగుతుంది. Interview and joining tomorrow. OT available ఉంటుంది. 8096292670, 7729002976 నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూకి ఆసక్తి ఉన్నవారు ఇంటర్వ్యూకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇంకో కంపెనీ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. కంపెనీ నేమ్ వచ్చి Unicharm. Direct walk in interview at Unicharm. Gender వచ్చి మేల్ అండ్ ఫీమేల్. క్వాలిఫికేషన్ వచ్చి ITI, diploma, BTech, mechanic, ECE, triple E. Pass out వచ్చి 2024 నుంచి 2026 మధ్యలో ఉండాలి. పొజిషన్ వచ్చి మెషిన్ ఆపరేటర్స్ కావాలను. CTC 26 LPA, monetary CTC 21.6K. Benefits వచ్చి ESI, PF, gratuity, bonus. Age limited వచ్చి 18 to 25 years. Requirement documents to carry: resume, educational documents, Aadhaar card, PAN. Speaking language వచ్చి తెలుగు వచ్చి ఉండాలను. 16, 17 ఫిబ్రవరి at 8 AM. Location వచ్చి Unicharm India Private Limited, 5100 Central Expiry, Sri City, Andhra Pradesh 517646. ఆయన చెప్పిన క్వాలిఫికేషను ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కంపెనీ దగ్గరకు వెళ్ళండి డైరెక్ట్గా. అక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు వెళ్ళవలసింది కోరుతున్నాము. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి.